నమస్తే శ్రీ మాత్రే మహా శ్రీ కృష్ణాయ మహా మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా చెప్పుకోవాలి కూడా అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో అంటే సెప్టెంబర్ నెల కన్నా ఆ సెప్టెంబర్ అనేదానికన్నా ఆగస్టు పదిహేడు నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు కేతు ఈ ఇద్దరూ కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు అది ఎప్పుడు ఏళ్ళ తరువాత మళ్ళా ఇప్పుడు జరిగిందనమాట ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది ఆ మళ్ళ పద్దెనిమిది ఏళ్ల కన్నా ముందు జరిగింది తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు గ్రహాల రాజు కేతువు కూడా కేతు ఏం సామాన్యుడు కాదు చాలా చక్కని జ్ఞానాన్ని విజ్ఞానాన్ని మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు అయితే పద్దెనిమిది ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య క్రే కేతువుల యొక్క ఆ సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది ముందుగా నేను ఆ మూడు రాసులు వాళ్ళకి చెప్పేస్తాను ఆ తరువాత మిగిలిన రాసులు వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది ఏం చేయాలి అనేది చెప్తాను అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు అంటే ఇద్దరు కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు ఇది ఎప్పుడు జరిగింది పద్దెనిమిది ఏళ్ల క్రితం జరిగింది మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు గ్రహాలు ఒక దాంట్లోకి ఒకటి జరగడం అనేది మారడం అనేది ఈ నిత్యం జరిగే ప్రక్రియ ఇందులో వింత ఏమీ లేదు ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఫలితాలు అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయి అన్నమాట ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశ కాలమాన పరిస్థితులను బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాసులు వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు ఎలాంటి సంతోషాలను పొందాలి ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను ఆ తరువాత ఆరోగ్య పరంగాను తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మంచిగా అంటే జాగ్రత్త పడవలసిన రాసులను చెప్పేస్తాను అది సింహరాశి ఈ సింహరాశి వాళ్ళకి సూర్యకేతుల యొక్క సంయోగం వల్ల సమస్యలు తీసుకొచ్చే అవకాశం కనబడుతోంది ఆ మరి ఈ సమస్యలు ఎలాంటి సమస్యలు అంటే కనుక ఆ చిన్నపాటి ఇబ్బందులు పెద్ద సమస్యలేమి కానప్పటికీ అది కూడా సమస్య కిందకే లెక్కొస్తుంది చిన్న చిన్న ఇబ్బందులు తట్టుకోవలసిన పరిస్థితి తర్వాత సామర్థ్యము నమ్మకము మీలో మీకు తగ్గిపోతూ ఉంటాయి అంతవరకు నేను చేసేయగలను అది చేయగలను అని అనుకుంటారు కానీ ఒక్కొక్కసారి అంటే ఈ సమయంలో ఈ సూర్యకేతు ఇద్దరు సంయోగంలో డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు నేను చేయలేనేమో నా వల్ల కాదేమో అలాంటి చిన్న చిన్న మానసిక అస్వస్థతలోకి వెళ్ళిపోతారు అన్నమాట అయితే ప్రయాణాలు చేయకుండా ఉండడమే మంచిది అని చెప్పడం జరిగింది అది జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం తప్పదు అనుకుంటే చేసుకోండి ఇంకో విషయం ఏంటంటే ఎవరికైనా అప్పు ఇవ్వడం చేబదులు కానీ నోటు మీద కానీ అప్పు ఇచ్చే ప్రయత్నం చేయకండి కొంత ఆగి అప్పుడు అప్పు జోలికి వెళ్ళండి తర్వాత ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవడం కానీ ఫ్రీగా చేయించుకోవడం కానీ ఫ్రీలు అడగడం కానీ అదొక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ప్రతిదీ ఫ్రీగా కావాలి మనకి మనం ఏది ఎవరికి కనీసం ఆవగించ కూడా ఎవరికి ఫ్రీ ఇవ్వం కానీ మనకి మాత్రం అందరూ గుమ్మడకాయలు ఫ్రీగా ఇచ్చేయాలి ఆ నేచర్ అనేది మానుకోండి దానివల్లే ఇన్ని అనర్థాలు మీరు పొందుతున్నారు కాబట్టి ఫ్రీ అనేది తీసుకోకండి ఇవ్వకండి ఇవ్వడం ఎలాగా ఇవ్వరు కానీ తీసుకునేది మాత్రము ఫ్రీగా ఏది ఎవరి దగ్గర నుంచి ఆశించకండి తీసుకోకండి దానివల్ల ఇబ్బందులు పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది సో ఇట్లాంటి ఫలితాలు చెడు ఫలితాలు ఈ మేషరాశి వారు ఎదుర్కోబోతున్నారు ఈ విషయంలో అయితే ఆరోగ్యపరంగా కొంచెం ఆధ్యాత్మిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎందుకంటే సూర్యుడు భగవానుడు ఇచ్చేది అనారోగ్య అంటే ఆరోగ్యం ఇస్తాడు కానీ మీకు మీ జాతక రిచ్చా అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి దానికి సంబంధించినటువంటి ఆ పరిష్కార మార్గాలు వెతుక్కున్నట్టయితే ఈ సమయంలో కొంత శాంతులు చేయించుకోవడం కానీ జపాలు చేయించుకోవడం కానీ పరిష్కార మార్గాలు వెతుక్కోవడం కానీ ఇలాంటివి ఏమైనా చేసినట్టయితే కనుక కొంత ఆ సానుకూల ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది ఇది ఈ సింహరాశి వారికి చెప్పదగిన సూర్య కేతు సంచారంలో ఏర్పడే శుభాశుభ ఫలితాలు నమస్తే తదుపరి రాశి ధనస్సు రాశి ఈ రాశి వారికి మీ యొక్క పనుల్లో ఆలస్యం అవ్వడము ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డము ఆ ఆకస్మిక ధన నష్టం జరగడము లేదా లేదంటే వృత్తి పరంగాను లేదా ఉద్యోగ పరంగాను అంటే ఎక్కడో దగ్గర మీకు నష్టమయ్యే అవకాశం కనబడుతోంది స్థిరచరాస్తులు మిమ్మల్ని మోసం చేసి మీకు రావాల్సిన ఆస్తిని వేరే వాళ్ళు అది మీ తల్లిదండ్రులు చేయొచ్చు మీ స్నేహితులు చేయొచ్చు మీ దాయాదులు చేయొచ్చు వేరే వాళ్ళకి అంటే మీకు రావాల్సిన వాటాని వేరే వాళ్ళకి ఇవ్వడమో మిమ్మల్ని మసిపోయడమో ఇలాంటివి జరిగే సూచనలు కనబడుతున్నాయి ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కాస్త ఇంటి వాతావరణము కలతతోనూ మనస్పర్ధలతోనూ ఉండే అవకాశం కనబడుతోంది ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి ప్రయాణాల వల్ల శారీరక అలసట కలగడంతో పాటు ముఖ్యమైన కార్డ్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ ధనము కానీ పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అది బంగారం కావచ్చు డాక్యుమెంట్స్ కావచ్చు ధనం కావచ్చు మీ కార్డులు కాని పోగొట్టుకునే అవకాశం ఉంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి పై ఉద్యోగస్తులు మీ అంటే ఉద్యోగస్తులు అయితే కనుక మీ పై అధికారులు పై ఉద్యోగస్తులు మిమ్మల్ని ఒత్తిడికి గురిచేసి టార్గెట్ల నిమిత్తంగా కానీ మీరు సరిగా పనిచేయట్లేదని కానీ లేదా కొత్తగా చేరినప్పుడు యు ఆర్ అన్ఫిట్ అనడం కానీ లేదా యు ఆర్ నాట్ ఫర్ ఫిట్ ఫర్ దిస్ జాబ్ అనడం కానీ ఇలా ఏదో ఒక రకంగా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే ఇంకా ఆరోగ్య పరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు శారీరక అలసటే కనిపిస్తోంది దాని విషయం పట్ల జాగ్రత్తలు తీసుకోండి అంటే మీకు చెప్పదగిన పరిహారము సూర్యుడికి సంబంధించి కేతువుకి సంబంధించినటువంటి నవగ్రహ ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు పసుపు రంగు వస్త్రాలను ధరించి ఏ పని మీద వెళ్ళినా కానీ గురు సంబంధిత ఆలయాలు దర్శించుకోవడంతో కొంత సానుకూల ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది నమస్తే తదుపరి రాశి మీనరాశి ఈ రాశి వారికి సూర్య కేతు సంయోగం వల్ల వ్యాపారాల్లో ఆటంకాలు అడ్డంకులు దీంతో పాటు నష్టాలు కూడా జరిగే అవకాశం కనబడుతోంది అది మీ కింది స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు లేదా మీతో ఉన్న భాగస్వాములు కావచ్చు లేదా మీ అపోనెంట్స్ కావచ్చు మిమ్మల్ని నష్టాలు పాలు చేసేటట్టుగాను మీ యొక్క వ్యాపార నష్టపోవడము పేరు ప్రఖ్యాతలు పోగొట్టేటట్టుగా చేస్తారు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి వృధా ఖర్చులు పెరగడంతో పాటు కొంతమందికి ఆస్తి చేదాకా వస్తోంది వస్తోంది అని సంతోషపడినంత సేపు ఉండదు వెంటనే ఆస్తి నష్టపోవడం జరిగే అవకాశం కనబడుతోంది వివాదాలకు కూడా మీరు వెళ్లే అవకాశం ఉంటుంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే శారీరక అలసట మానసిక ఒత్తిడితో పాటు కుటుంబంలో కొంత అలజడి రగలడము లేదా మీ భార్య పట్ల కానీ లేదా మీ అత్తవారి కానీ లేదా భర్త తరపు అత్తవారి కానీ ఇలాగా కొన్ని ఇబ్బందులు అనేవి కుటుంబంలో జోక్యం చేసుకోబోతున్నాయి ఆ విషయంలో జాగ్రత్తలు సంయమనం పాటించండి అయితే ఒక కీలకమైన వార్త మిమ్మల్ని ఆశ్చర్యానికి ఆందోళనకు భయానికి కూడా గురి చేయడం జరిగే అవకాశం కనబడుతోంది అది ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది దాన్ని బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంలో సూర్యుడికి కేతువుకి సంబంధించినటువంటి పూజ కాని జపం కానీ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది నమస్తే